హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. ఈరోజు వీడియోలో మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నామండి. ఒక 5 కాయలతో పచ్చడి పెట్టుకోవాలనుకుంటే కొత్తగా ఎవరైనా పెట్టరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి యూజ్ఫుల్ అవుతుందని నేనైతే మా అమ్మమ్మతోటి మంచిగా కొలతలు అనేవి నీట్గా చూపించి మరీ ఈ వీడియో అయితే పెడుతున్నానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా ఫస్ట్ టైం పెట్టినా సరే చాలా ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. మామిడికాయ పచ్చడి అస్సలు ఖరాబు కాదు, మనకి సంవత్సరం వరకు నిల్వ ఉండే ఈ మామిడికాయ పచ్చడిని మా అమ్మమ్మ చేతుల మీదుగా పెట్టిస్తున్నానండి. ఎవరు మిస్ చేయకుండా వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా ఒక 5 కాయలు అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసి తూడ్చుకొని ఉంచుకున్నాను. తర్వాత ఇలా ముక్కల్ని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని వాటికి పైన పొట్టు అదంతా తీసేసి నీట్గా ఒక క్లాత్ తోటి, వైట్ క్లాత్ తోటి తుడిచి ఉంచేసుకోవాలండి. తడి ఎక్కడ కూడా తడి అనేది తగలకూడదు అనమాట. అలా నీట్గా తుడిచి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఒక కడాయిలో నూనె పోసుకోవాలి. ఒక 100 గ్రాముల వరకు నూనె పోసుకొని దీంట్లో ఒక స్పూను జీలకర్ర, ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని లైట్గా దోరగా ఫ్రై చేసి ఇది పక్కన పెట్టేసుకోవాలి. 5 కాయలకు ఎంత క్వాంటిటీ కావాలో చెప్తాను. ఒక 2 స్పూన్ల వరకు ఆవపిండి అండి, కొద్దిగా పసుపు, ఒక స్పూను మెంతు పౌడరు, ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి కేజీ డబ్బాతోటి కొలుస్తుందన్నమాట మా అమ్మమ్మ, అంటే కరెక్ట్ కొలతలు అన్నమాట. కేజీ డబ్బాని బట్టి ఇదంతా ముందుగానే చేసుకొని ప్రిపేర్గా ఉంచుకోవాలన్నమాట. చూసారు కదా, ఒక కేజీ డబ్బా 2 కేజీలు అయినాయి ముక్కలు, మామిడికాయ ముక్కలు. చూసారు కదా, అన్నీ కూడా ఒకే విధంగా కట్ చేసుకుంటే ముక్కలు అనేవి మనకి తినేటప్పుడు బాగుంటుంది, పచ్చడి చూడటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మొత్తం 2 కేజీలు అయినాయి 2 డబ్బాలు. 2 డబ్బాలకి ఎంతెంత క్వాంటిటీ వేస్తామనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇలా కొలుసుకున్న మామిడికాయ ముక్కలన్నిటిని కూడా వేరొక గిన్నెలోకి అయితే తీసుకొని ఇప్పుడు మామిడికాయ కారానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక బౌల్లో అయితే కలిపేస్తుంది అనమాట. ముందుగా మంటకారం అయితే తీసుకున్నానండి నేను. ఒక గ్లాస్ ఏమో మంటకారం వేసాను, 1.5 గ్లాసు నార్మల్ కారం వేసాను. ఎందుకంటే కొంచెం కారం ఎక్కువగానే ఉంటే పులుపు అనేది గుంజేస్తుంది కాబట్టి మామిడికాయ ముక్కకి కొద్దిగా ఒక గ్లాస్ మాత్రం మంటకారం వేసాను, గ్లాసున్నర నార్మల్ కారం వేసాను అనమాట. మొత్తం 2 గ్లాసులున్నర కారం వేసుకున్నాను. గ్లాస్ వచ్చేసి 2 గిద్దెల గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్ తోటి 2 గ్లాసులున్నర కారం అయితే వేసుకున్నాను.
అంటే మా అమ్మమ్మ దగ్గరుండి మొత్తం ఎలా చేయాలనేది చెప్తుంది. లాస్ట్ టైం వీడియోలలో కూడా పెట్టాను మా అమ్మమ్మ పచ్చళ్ళు పెట్టినవి. ఇంకా ఈసారి కూడా వచ్చింది ఎలాగో అని మామిడికాయ పచ్చడి అయితే పెట్టిస్తున్నాను అనమాట. మళ్ళీ మనమే పెట్టుకుంటే మనం నెక్స్ట్ టైం పెట్టుకున్నా సరే ఇలా చేసుకోవచ్చు అని నేనే అన్నీ కలిపేస్తున్నాను అనమాట. మా అమ్మమ్మ పక్క నుండి చెప్తుంది. 2 గ్లాసులన్నర కారానికి అర గ్లాసు ఉప్పు అయితే వేసుకున్నాను. తర్వాత చూసి వేసుకోవచ్చు అని చెప్పేసి అర గ్లాస్ అయితే వేసుకున్నాను. తర్వాత 3 స్పూన్ల వరకు ఆవపిండి వేసుకున్నాను. చూడండి, మనకి వెల్లుల్లిపాయ పేస్ట్ అరకప్పు వేసాను. తర్వాత ఒక చిటికెడు పసుపు, తర్వాత ఒక స్పూను మెంతు పౌడర్ అనమాట. ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవటం వల్ల కారం అనేది మనకి ఉండలు ఉండలుగా లేకుండా ఉంటుంది. మా అమ్మమ్మ పెడతా అన్నది పచ్చడి, కాకపోతే నేనే పక్క నుండి మరి నువ్వు చెప్పు నేను పెట్టుకుంటాను, మళ్ళీ నెక్స్ట్ టైం నువ్వు వచ్చినా రాకున్నా నేను పెట్టుకునేటట్లు ఉండాలని చెప్పేస్తే ఇంకా నేనే కలిపేస్తున్నాను అన్నీ కూడాను. ఇలా పచ్చి నూనె కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ కారాన్నంతా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం తాలింపు పెట్టుకున్న నూనె కూడా ఉంది, పక్కకు పెట్టేసుకున్నాం కదా, అది చల్లారాలి. ఈ కారం కలుపుతుంటేనే వాసన గుమాయిస్తుంది. చక్కగా ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. తడి ఎక్కడ కూడా మనకి తగలకూడదండి. తడి తగిలిందంటే పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కలన్నీ కూడా వేసిన తర్వాత ఈ కారాన్నంతా ఈ మామిడికాయ ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలి. చాలామంది చాలా రకాలుగా పెట్టుకుంటారు మామిడికాయ పచ్చడి. అయితే మా అమ్మమ్మ ఎలా పెడుతుంది అనేది ఈ వీడియో అనమాట. మా అమ్మమ్మ స్టైల్లో పెడుతుంది పచ్చడి.
మా అమ్మమ్మ ఏంటో దీర్ఘంగా ఆలోచిస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా నూనె పోసుకుంటూ పచ్చి నూనె ఇలా మామిడికాయ ముక్కలన్నిటినీ కూడా ఆ కారం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, పచ్చడి చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా అప్పుడే. ఏంటో కానీ ఎన్ని పచ్చళ్ళు ఉన్నా సరే మామిడికాయ పచ్చడికి మించిన పచ్చడి ఏది ఉండదండి. ఎవరైనా సరే వావ్ అనిపించేలా ఉంటుంది మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకున్నా సరే. చూడండి, అంతా ఇలా కలిపేసుకున్న తర్వాత చూడండి మనకి చక్కగా కారం అంతా ముక్కకు పట్టేసింది కదా. ఇలా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక తాలింపు చేసి ఉంచుకున్న నూనెను కూడా వేసుకోవాలి. చూడండి, అవి మరీ ఎక్కువగా మగ్గకూడదు అనమాట. ఈ నూనెలో లైట్గా ఫ్రై అయితేనే మనకి తినేటప్పుడు పంటికి బాగుంటుంది. ఆ వెల్లుల్లిపాయ అనేది కొద్దిగా ఊరుతుంది, ఆ వెల్లుల్లిపాయ కూడా అప్పుడు తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. ఆ నూనె అంతా పీల్చుకొని మామిడికాయ ముక్కలోది చాలా చాలా బాగుంటుంది. చూడండి, పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. మామిడికాయ పచ్చడి, కొత్త మామిడికాయ పచ్చడి అనమాట. 5 కాయలతోటి ఇలా నీట్గా పెట్టుకున్నామనుకోండి, మనకి ఎప్పుడంటే అప్పుడు ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని తినేసేయచ్చు. ఇదంతా కూడా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలి. మనం పచ్చడి ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, మనకి ముక్క మెత్తబడదు, అలానే కారం కూడా నలుపు అనేది రాదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఎప్పుడైతే తినాలనుకుంటామో అప్పుడే కొంచెం కొంచెం తీసుకొని తింటే బాగుంటుంది అన్నమాట. పచ్చడి ఖరాబు కాదు, నలుపుదనం రాదు, ముక్క మెత్తపడదు అనమాట. ఉప్పు కారం అన్నీ కూడా చెక్ చేస్తుంది మా అమ్మమ్మ. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అంటుంది. ఎప్పుడు వచ్చినా సరే మా అమ్మమ్మ రోటి పచ్చళ్ళు కానీ ఇలాంటివి చేసి పెడుతూ ఉంటుంది నాకైతే. ఉప్పు కారం అన్నీ ఒకసారి చూసుకున్న తర్వాత ఇలా ఒక డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానన్నమాట.
మళ్ళీ ఒకసారి కొలతలు అనేవి చెప్తాను, నోట్ చేసుకోండి. 5 కాయలకి 2 గ్లాసులన్నర కారం, అర గ్లాసు ఉప్పు, ఒక 3 స్పూన్ల వరకు ఆవపిండి, 1 స్పూను మెంతిపిండి, చిటికెడు పసుపు, ఇంకా ఒక అరకప్పు వెల్లుల్లి పేస్ట్ అనమాట, కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ కూడా 5 కాయలకు సరిపోను ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇవి ఇలా చేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి అన్నీ కూడాను. నూనె అనేది మనకి ఒక ప్యాకెట్ వరకు అయితే నూనె పట్టింది 5 కాయలకి.